ఓం శ్రీ గురుభ్యో నమః.
உங்கள் புழக்கடை தோட்டத்துவாவியுள் செங்குள் நீர்வாய் நெகிழ்ந்து அம்பல்வாய் கும்பினகான் செங்கல் பொடிக்கூழை வெண்பல் தவத்தவர் தங்கள் திருக்கோயில் செங்கிடுவான் போகின்றார் எங்களை முன்னம் எழுப்புவான் வாய் பேசும் நங்காய் எழுந்திராய் நாணாதாய் நாவுடையாய் செங்காடு செக்கரமேந்தும் தடக்கையன் பங்கையக்கண்ணானை పాడేలో రెంబావాయ్. పద్నాలుగవ నాడు గోదాదేవి తాను బ్రాహ్మీ ముహూర్తంలో లేచి శుచి అయి కోవెల కొలనులో స్నానం చేయడానికి బయలుదేరుతూ చెలులందరినీ తనతో పాటు తీసుకెడుతూ ఉన్నది కదా. ఒక చెలి రాకపోతే ఆమె దగ్గరకు వెళ్ళి నిద్ర లేపుతూ ఉన్నది. ఆవిడెట్లాంటిది అంటే, ముందు రోజు మీ అందరికన్నా ముందు నేనే లేచి మిమ్మల్ని అందరినీ నేను నిద్ర లేపుతాను అని చెప్పి బీరాలు పలికిందట. ఒక్కొక్కసారి అట్లాగే ఉంటుంది. మామూలుగా ప్రతిరోజు అంటే ఇప్పటి వరకు తాను లేపించుకోలేదు, తానే లేచింది. కానీ ఎప్పుడైతే అహంకారంగా నేను మీ అందరికన్నా ముందు లేచి మిమ్మల్ని నిద్ర లేపుతాను అన్నదో ఆనాడు ఆవిడ లేవకపోవడం జరిగింది. అందుకే సాధనలో ఎప్పుడూ కూడా నేను మీకన్నా ముందు ఉంటానని కానీ, మీకన్నా ముందు సాధిస్తానని కానీ అలా గొప్పలు చెప్పుకోకూడదు, బీరాలు పలకకూడదు. ఏది ఎట్లా ఉంటే అట్లా దాన్ని ఆహ్వానించాలి, అనుభవించాలి, అంతేగాని దానిని గురించి పట్టి గొప్పగా చెప్పుకోకూడదు. ఏమంటోంది గోదాదేవి ఆవిడ గురించి అంటే, ఓ పరిపూర్ణురాలా, నువ్వు నిండుగా ఉన్నటువంటి దానివి. ఎందుకు అంటే నువ్వు ముందరే చెప్పావు కదా నీకన్నా ముందు వస్తాము అదని. అంటే నీకు ఇప్పటికే సాధన కొంత సిద్ధించింది గనక నీవు పరిపూర్ణంగా ఉన్నట్టుగా నువ్వు అనుకుంటున్నావు. అదే మాట నేను కూడా అంటున్నాను. ఇప్పుడు చూడు, నీ పెరటి తోటలో దిగుడు బావిలో ఎర్ర తామరలు వికసించాయి, నల్ల కలువలు ముడుచుకుపోతున్నాయి. లే, ఎర్రని కాషాయాలు దాల్చి తెల్లని పలువరస కలిగి వైరాగ్యంతో ఉన్నటువంటి సన్యాసులు అంటే జీయరులు తమ తమ ఆలయాలలో ఆరాధన చేయడానికి బయలుదేరుతున్నారు. మరి నువ్వు మాకు మాట ఇచ్చావు లేపుతాను, నేనే ముందు లేచి మిమ్మల్ని అందరినీ లేపుతాను అని మర్చిపోయావా? లేదా తర్వాత నువ్వు తెలివిగలదానివిలే, అందువల్ల ఆ మాటని ఏదో రకంగా సర్దుకుంటావు. లజ్జావిహీనురాలా, సిగ్గు లేదా? మాట అనకుండానే ఉండాలి, ఉంటే దాన్ని పాటించాలి, లేకపోతే ఏమైనట్టు మాట పోయినట్టు అంటే సిగ్గుపోయింది కదా.
లే, శంఖ చక్రాలని ధరించినవాడు ఆజానుబాహువైన పుండరీకాక్షుడి మహిమని మనం గానం చేద్దాం. లేచిరా, అయిందేదో అయింది, దాని గురించి మనం అనుకోవాల్సిన పని లేదు. లేస్తానన్నావు లేవలేదు, లేపుతానన్నావు లేపలేదు, నీకు మాటలు ఎక్కువ, తెలివితేటలతో మాట్లాడతావు, సిగ్గులేదు. లేచిరా, కృష్ణుణ్ణి మనం కీర్తిద్దాం. ఆయన ఎట్లాంటి వాడు? శంఖము చక్రము ధరించినటువంటి వాడు, ఆజానుబాహువు అయినటువంటి వాడు. గోదాదేవి తన భక్తిలో పర్యావరణాన్ని, పరిసరాలని, ప్రకృతిని, అటు ఆత్మజ్ఞానంతో పాటు పరమాత్మ జ్ఞానంతో పాటు వీటన్నిటినీ కూడా తన పాసురాల్లో చాలా చక్కగా నింపుకుని మనకి అద్భుతమైనటువంటి ప్రకృతి వర్ణనలతో కూడుకున్న కవితాత్మకమైనటువంటి పాసురాలను అందించింది. ముందరే అనుకున్నాం కదా, పావై అనేటటువంటిది ఒకానొక ప్రాచీన తమిళ ఛందం. ఆధునిక తమిళంలో కనపడదు, అది ప్రాచీనమైంది, దాన్ని పునరుద్ధరించింది. ఈవిడ చేసుకున్న నిర్ణయం ఏమిటి? బృందావనంలో ఉన్న గోపికలను ఆయన అనుగ్రహించాడు అన్నప్పుడు తాను కూడా గోపీ వేషాన్ని ధరించింది. అంటే ఒక గోపికలాగా వేషాన్ని ధరించింది. అంటే కుడిపైట వేసుకోవడం, పెడకొప్పు పెట్టుకోవడం. పెడకొప్పు అంటే వైరముడి అంటారు. ఇప్పటికి కూడా శ్రీ వైష్ణవ సంప్రదాయాన్ని అనుసరించేటటువంటి వారు వివాహంలో పెళ్లి కూతురికి ఈ పక్కన ఒక కొప్పు పెడతారు, పెడకొప్పు అంటారు. ఆనాడు గోదాదేవి పెట్టుకుంది. ఇప్పటికీ మనకి గోదాదేవి చిత్రాల్లో కనపడుతూ ఉంటుంది. ఇదంతా ఎందుకు పెట్టారు అంటే ఆనాడు గొల్లపల్లెలో ఉన్నటువంటి గొల్ల స్త్రీలు అటువంటి కేశాలంకరణ చేసుకునేవారు. జుట్టంతా తీసి ఓ పక్కన ఇట్లా ఒక ముడిలాగా పెట్టుకునేటటువంటి పద్ధతి పెడకొప్పు అని. అలాగే కుడిపైట వేసుకోవడం, గొల్లల్లో ఇప్పటికి కూడా మనకి కుడిపైట వేసుకోవడం కనపడుతుంది. గొల్లలు అంటే వేరే అనుకోవద్దండి, ఆవులను గేదెలను పోషించటం తమ ధర్మంగా కలిగినటువంటి వారు, అది ఉంది. దానితో పాటుగా ఈవిడ చెప్పింది ఏమిటంటే తాను పామర భాష మాట్లాడతానంది. వాళ్ళేం సంస్కృత పండితులు కాదు కదా, వాళ్ళ జ్ఞానం ఉంది, లేకపోలేదు. వాళ్ళ దగ్గరికి వచ్చి గర్గ మహర్షి మొదలైనటువంటి వారు జ్ఞానోపదేశం చేస్తూనే ఉండేవారు. కానీ వారు పల్లెలలో తమ ప్రాంతంలో ఉన్న భాష మాట్లాడుకునేవారు. కనుక తాను కూడా పామర భాష మాట్లాడదామనుకుంది. తదనుగుణంగా ఆనాటి ప్రాచీనమైనటువంటి తమిళంలోనే తన రచనలు చేసింది. తన ఛందస్సు కూడా ప్రాచీనమైనటువంటి ఛందస్సుని ఎన్నుకోవడం జరిగింది. ఆ పాసురంలో ఏమంటోంది అంటే, ఇటు చూడండి, కవిత్వం ఉంది, సాహిత్యం ఉంది, భాషాపరమైనటువంటి విశేషాలు ఉన్నాయి. లేనంశమేముంది? సాహిత్య అధ్యయనం చేసేటటువంటి వారు కూడా దీనిలో ఉన్నటువంటి సౌందర్యాన్ని చూసి అర్థం చేసుకుని ఆనందించేటటువంటి అవకాశం ఉంది. నీ పెరటి తోటలో ఎర్ర తామరలు విచ్చుకుంటున్నాయి, నల్ల కలువలు మూసుకుంటున్నాయి. అంటే సూర్యోదయం అయ్యేటటువంటి సమయానికి తామరలు విచ్చుకుంటాయి, కలువలు ముడుచుకుంటాయి. అంటే సూర్యుడి తొలి తెలి కిరణాలు అప్పటికే ప్రసరిస్తున్నాయన్నమాట. ఆక ఆలస్యం అయిపోయింది. ఇది ప్రకృతిలో ఉన్న విషయం అని అనుకుంటున్నావా? తాము ఏ ఆలయంలో అర్చనలు చేయాలో ఆ ఆలయాలకు బయలుదేరి వెళ్ళిపోతున్నారు జీయర్లు. వారేమో కాషాయాలు ధరించారు, వాళ్ళ పళ్ళు మాత్రం తెల్లగా ఉన్నాయి. తెల్లగా ఉన్నటువంటి పళ్ళు అని ఎందుకు చెప్పడం అంటే ఇక్కడ తెల్లగానే కాదు స్వచ్ఛంగా ఉన్నాయని చెప్పడం. ఉచ్చారణకి పళ్ళు చాలా అవసరం. స్వచ్ఛంగా ఉంటారు అనడానికి పళ్ళ యొక్క స్వచ్ఛత వారి యొక్క ఆహారం ఎటువంటి తీసుకుంటున్నారు అన్న తెలియచేస్తుంది. పరమసాత్విక ఆహారం తీసుకుంటారు గనక పళ్ళు తెల్లగా ఉన్నాయి. ఉచ్చారణ స్పష్టంగా చేయడానికి అనుకూలంగా వారి పలువరుస ఉంది. అటువంటి జీయర్లు వైరాగ్యంతో కూడినటువంటి వారు, వారి కాషాయమే తెలియచెప్తోంది వారు వైరాగ్యంతో ఉన్నారని వారు ఆలయాలకు బయలుదేరి పెడుతున్నారు. మరి ఏమిటి నువ్వు మమ్మల్ని లేపుతామని చెప్పి నువ్వే ఇప్పటిదాకా లేవలేదు అని ఆ బీరాలు పలికినటువంటి వారి ఒక చెలి గురించి చెప్తున్నారు. ఇది సాధకులు కనుక అయినట్టయితే నేను ఇంతట్లో సాధిస్తాను, అంతలో సాధిస్తాను, నేను ఇంత జపం చేస్తాను, అంత జపం చేస్తాను, నేను ఇంత పూజ చేస్తాను, అంత పూజ చేస్తాను అని చెప్పేటటువంటి డాంబికాలు పలికేటటువంటి వారి పరిస్థితి పలకడంతోనే ఆగిపోతుంది, ఆచరణలో రాదు గనక జాగ్రత్తగా ఉండాలి అనేటటువంటి సూచన ఉంది. పైకి ఈ సూచన కనపడుతూ ఉన్నా ఆళ్వారుల పరంగా దీనికి అన్వయం చెప్పుకోవాలి అంటే, ఉపదేశం చేస్తాము, నేను నేర్చుకున్నది మీకు తెలియచెప్తాను అన్నటువంటి వాళ్ళు తెలియచెప్పకుండా కొద్దిగా తాత్సారం గనక చేసినట్టు, అంటే ఆలస్యం చేయడం అన్నది సరైనటువంటి పద్ధతి కాదు. ముందుగా తాము ఆ స్థితికి వచ్చేస్తే, మేము పరిపూర్ణ స్థితికి వచ్చేసాము, మేము అత్యున్నతమైనటువంటి స్థానానికి ఎదిగిపోయాము అని అనుకుంటూ మిగిలినటువంటి వాళ్ళ విషయం పట్టించుకోకుండా తమ లోకంలో తాము ఉండిపోవడం అన్నది సరైనటువంటి పద్ధతి కాదు అని ఈ ఆళ్వారుల పరంగా దీనికి అన్వయం చెప్పడం జరుగుతోంది. ఈవిడ పైగా మాట నేర్పరిట అంటే తాను చేసినటువంటి పనిని సమర్థించుకోవడం ఈవిడికి తెలుసు.
తెలివిగల వాళ్ళు, మాట నేర్పున్న వాళ్ళు చేసేటటువంటి పని ఏమిటి? వాళ్ళు చేసిన పని మంచా చెడా అన్నది పక్కకు పెట్టి చేసిన దాన్ని సమర్థించుకుంటూ ఉంటారు. కనుక శంఖచక్రధారి అయినటువంటి పుండరీకాక్షుణ్ణి గానం చేద్దాం. అంటే ఇక్కడ కృష్ణుడు అని కాకుండా సాక్షాత్తు అన్ని అవతారాలకి మూలమైనటువంటి శ్రీ మహావిష్ణువుని ధ్యానం చేద్దామని చెప్తోంది ఈవిడ. ప్రారంభంలోనే మొదటి పాసురంలోనే చెప్పింది నారాయణనే నమక్కే అని చెప్పి ఆ నారాయణుడికి నమస్కారం చేద్దాము అని అన్నది కదా, ఆ నారాయణ నమస్కారం చేద్దామని చెప్పి చెలికి చెప్తూ ఉన్నది.
స్వస్తి.